Infertility problem ఉన్నప్పుడు ఏం టెస్టులు చేసుకోవాలి? This is Doctor Sravanthi, gynecologist from Ankura Hospitals. అండాశయంలో egg reserve అనేది ఎంత ఉంది తెలుసుకోవడం కోసం సీరం ఏఎంహెచ్ లెవెల్స్ అండ్ ప్రతి నెల ఎగ్ అనేది పెరిగి రిలీజ్ అవ్వడం అనేది హార్మోనల్ బ్యాలెన్స్ పైన డిపెండ్ అవుతుంది. సో పీరియడ్ వచ్చిన సెకండ్ డే రోజు F S H, L H, prolactin, testosterone, estradiol levels check చేసుకోవాలి. వాటితో పాటు థైరాయిడ్ అండ్ షుగర్ లెవెల్స్ కూడా చెక్ చేసుకోవాలి. అండ్ ఎగ్ అనేది పెరిగి రిలీజ్ అవ్వడం అనేది ఈవెన్ మనం స్కాన్లో కూడా ట్రాక్ చేయొచ్చు. దాన్నే ఫాలిక్యులర్ స్టడీ అని చెప్పేసి అంటాం. అండ్ నెక్స్ట్ ట్యూబ్స్ ట్యూబ్స్లో బ్లాక్ ఉందా లేదా అని చూడడం కోసం ఒక X-ray, that is an H S G test. And next uterus, గర్భసంచి ఎలా ఉంది, అనటామికల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే ఫైబ్రాయిడ్స్, పాలిప్స్ ఏమైనా ఉన్నాయా డిటెక్ట్ చేయడం కోసం ఒక simple scan. And finally husband semen analysis, quality ఎలా ఉంది, క్వాంటిటీ, మొటిలిటీ ఆఫ్ స్పర్మ్స్ చూడడం కోసం husband semen analysis. Thank you.